హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మనకి ఒక హౌస్ రెంట్కి అయితే అవైలబుల్ ఉంది. ఈ హౌస్ అడ్రస్ వచ్చేసి మన ప్రొద్దుటూరులో ఆర్ట్స్ కాలేజ్ రోడ్కి పోయే దారిలో బీజీఆర్ హాస్పిటల్కి ఆపోజిట్లో వస్తుంది. సో ఇది టెర్రస్ అన్నమాట. కింద నుంచి పైకి వచ్చాను, మళ్ళీ కిందికి పోవాలంటే కష్టం అవుతుంది కాబట్టి ఇక్కడ నుంచి నేను మీకు చూపిస్తున్నాను ఇల్లు మొత్తము. సో ఇది మొత్తం టెర్రస్ అన్నమాట. సో ఇంకా నేను కింద కూడా చూపిస్తాను మీకు మొత్తము టెర్రస్ పైన ఇట్లా ఉంటుంది మొత్తము. లోపల చూసుకుంటే ఫస్ట్ ఇది టెర్రస్ అన్నమాట. సెకండ్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ లో ఒక బెడ్రూమ్ ఉంది. పైన పిఓపి సీలింగ్ వర్క్ మొత్తం అంతా చాలా నీట్ గా అయితే colour, wardrobes, bathroom attached and wardrobe work. ఇది first floor, sorry first floor అంటున్నాను, ఇది సెకండ్ ఫ్లోర్ పూర్తిగా పైన పైన టెర్రస్ లో ఒక బెడ్రూమ్ కూడా ఉంది. సో మీకు కింద ఫస్ట్ ఫ్లోర్ అండ్ అలానే గ్రౌండ్ ఫ్లోర్ అండ్ దీని లొకేషన్ కూడా చూపిస్తాను. కనెక్షన్ అన్నమాట, స్టెప్స్ పైకి టెర్రస్ పైకి. సో ఇది ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్ లో కూడా మొత్తం నీట్ గా వర్క్ అయితే అయిపోయింది చూడండి. Fall ceiling work, attached steps అన్నమాట గ్రౌండ్ ఫ్లోర్ నుంచి. ఫస్ట్ ఈ బెడ్రూమ్ అయితే చూ చూపిస్తాను చూడండి. ఇక్కడ టెర్రస్ లో లోపలికి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ ఫ్లోర్ లోకి ఇక్కడ ఒక చెప్పులు పెట్టుకొని ఒక వార్డ్రోబ్ కూడా ఉంది. ఇంకా లోపల చూసుకుంటే మొత్తం అంతా వార్డ్రోబ్ వర్క్, పైన P O P ceiling work, attached bathroom and ventilation కూడా. కిటికీ చూడండి, బెడ్రూమ్. ఇంకా ఇట్నే ఈ ఫస్ట్ ఫ్లోర్ లోనే టూ బెడ్రూమ్స్ ఉంటాయి. ఇది ఇంకో బెడ్రూమ్. లోపల పిఓపి వర్క్, వార్డ్రోబ్ వర్క్, ఆ తర్వాత డ్రెస్సింగ్ టేబుల్ లాంటిది ఒక అద్దము అండ్ బాత్రూమ్ లో కూడా నీట్ గా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి ఇక్కడ వెస్టర్న్ బాత్రూమ్ ఉంది అండ్ ఇక్కడ మనకి hot water, cold water, shower facility. ఈ బెడ్రూమ్ లో కూడా attached bathroom, water works work అయితే కంప్లీట్ గా అయింది. ఇంకా కిందికి పోదాం పదండి. దీని విడ్త్ వచ్చేసరికి eight and half feet, length వచ్చేసరికి సెవెంటీ ఫీట్ ఉంది. అంటే వెడల్పు ఎనిమిదిన్నర అడుగులు, పొడవు వచ్చేసరికి డెబ్బై అడుగుల పొడవు ఉంది. ఇది మొత్తము గమనించగలరు. పూర్తి కిందికి వెళ్తున్నాము గ్రౌండ్ ఫ్లోర్ లోకి.
సో ఇది గ్రౌండ్ ఫ్లోర్లో స్టెప్స్ దిగగానే ఇక్కడ మనకి కమర్షియల్ స్పేస్ లాగా యూజ్ చేసుకోవడానికి ఉంది మొత్తము. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి షటర్ ఉంది. షటర్తో పాటు ఇక్కడ ఐరన్ గేట్ కూడా ఉంది, చూసుకోవచ్చు. అండ్ ఇలానే ఇక్కడ వార్డ్రోబ్స్ ఉన్నాయి మొత్తం అంతా. నేను అలానే వెనక్కి వెళ్ళి చూపిస్తాను మొత్తము. టోటల్ సెవెంటీ ఫీట్ అన్నమాట లెంత్ రూమ్ the. Opposite లో ఒక గేట్ కూడా ఇచ్చినారు. ఇట్లా ఒక రూమ్ ఉంది. అండ్ ఇలానే ఇక్కడ కిచెన్ టైప్ లో ఉంది. కిచెన్, వార్డ్రోబ్స్, అలానే మనకి ఇక్కడ వాష్రూమ్ ఫెసిలిటీ, ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా ఉంది. స్టేషన్ ఇక్కడనే మనకి B G R hospital opposite street Gandhi road లో ఆర్ట్స్ కాలేజ్ రోడ్ వస్తుంది అడ్రస్. ఇలా బయట మనకి స్పేస్ కూడా ఉంటుంది.